ఏమో ఇక్కడనే ఉండేది అని చెప్పాడు. ఈ స్వామి చూస్తే ఇంకా రాలేదు. ఈ స్వామికి నిన్ననే చెప్పినామే రమ్మని, అతను వచ్చింటే బాగుండేది, ఇంతవరకు రాలేదు. మరి వస్తే ఏదో దొరికిన తీసేసుకుంటాం కదా. ఈ స్వామి కూడా అటువంటి స్వామి జతైనాడు నాకు. ఏం స్వామి ఏం లేదు. ఎవరయ్యా నువ్వు?
ఎవరా? ఉండు ఉండు. నిధి ఇక్కడ.
ఎవరయ్యా నువ్వు?
నిధి ఇక్కడనే ఉంది.
ఆహా, ఎవరు నువ్వు? ఇంతకెవరు నువ్వెవరు?
నేనే ఆ నిధి తీసే స్వామిని.
ఆహా, రాణి స్వామి, రాణి స్వామి, రాణి స్వామి.
ఆ, ఆ.
మరి ఈ డ్రెస్సుల స్వామి మీరు?
ఏం చేయమంటావు అయ్యా, ఏదైనా డ్రెస్లో వస్తే అని అందరూ అనుమానం పడుతున్నారు, బొట్టు పెట్టినా కూడా అనుమానం పడుతున్నారు.
అవునవును స్వామి, అవు అవు అవును.
అందుకని ఒక రైతుగా వచ్చేసిన.
మంచి పని చేసినారు స్వామి, మంచి పని చేసినారు, మంచి పని చేసినారు స్వామి.
అది అది
మా ఊర్లో మొదలే డౌట్ ఎక్కువ అందరికి.
అందరికి అనుమానం ఎక్కువ అని డ్రెస్ మార్చుకొని వచ్చినాంగ.
అవు అవును అవును స్వామి. నేనే చెప్దాం అనుకోండి స్వామి, మీరే బాగా వచ్చినారు, బాగా వచ్చినారు స్వామి.
ఉమ్. ఆ.
అంటే నా మనసులో లేదు, మీరు తెలుసుకున్నారు స్వామి.
ఓ తెలుసుకున్నాం కాబట్టి నిధి ఇక్కడే ఉంది కాబట్టి దీన్ని కంపల్సరీ రేపు రాత్రి మొదలు పెట్టేసేది.
ఇవాళ రాత్రి తీస్తారేమో అనుకుంటే నేను.
లేదు మాకు సమయం కాలేదు, ఎందుకంటే నేను పూజలు చేయాలి కదా.
ఏం స్వామి అట్ట చెప్తున్నారు మళ్ళీ ఒక రోజు ఇంకా
నువ్వు నిమ్మకాయలు, ఉల్లిగడ్డలు, కుంకుమ, పసుపు, ఒక నల్ల కోడి, కత్తి అన్ని పట్టుకొస్తే పూలదండలు, అప్పుడు కూర్చొని రతి తయారు చేసి పూజ మొదలు పెడతా. మొదలు పెట్టిన తర్వాత మీరు
ఇవన్నీ ఇవన్నీ ఓడి తేవాలి స్వామి.
నువ్వే తేవాలా?
సరే స్వామి,
ఇప్పుడు నీ చేనులోనే కదా నిధి ఉండేది కాబట్టి నీదే కాబట్టి నువ్వే చేసుకోవాలా.
అవు స్వామి, అదో ఇక్కడనే చెప్పినారు స్వామి, ఇక్కడ ఇదో ఇక్కడ చెప్పినారు స్వామి.
మళ్ళీ ఎవరికి చెప్పొద్దు నువ్వు. ఎవరు చెప్పినావంటే అది కూడా పోతుంది, నీది మాయమైపోతుంది చూడు కదా.
చెప్పండి స్వామి, చెప్పండి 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 స్వామి.
అట్లా అన్నమాట. సరే మరి నువ్వు పోయి అన్ని,
మళ్ళీ ఇవన్నీ ఎప్పుడు తీసుకురామంటారు?
నువ్వు రేపు కరెక్ట్ సాయంత్రం 5 గంటల లోపల అన్ని తీసుకొచ్చి పెట్టినావంటే
అంటే ఇక్కడనే రావాలా లేక మిమ్మల్ని అక్కడ కలిసాలంటారా? తీసుకొని రామంటావా నన్ను ఎట్లా?
నేను ఆ సమయం చెప్తా. ఫస్ట్ చూద్దా.
సరే స్వామి, సరే రాండి స్వామి.
రా రా రా.
ఇక్కడనే ఉంటుంది స్వామి, స్వామి ఇక్కడే దొరకండి స్వామి.
ఓం ఫట్.
స్వామి ఉందా స్వామి?
లేదు ఇక్కడ, పద అక్కడ.
మరి రండి స్వామి. స్వామి
ఓం భాచి పాట్ గో బాహి కాచి బో బా చ బా బిల్ దా నీ చోం పాట్ ఫట్ ఫట్ ఫట్.
ఏమైంది స్వామి? ఉందా స్వామి?
దింబక ఇక్కడ కూడా లేదు, పద అక్కడికి.
స్వామి
ఆ ప్లీజ్ అవే కో బా జో మా को నే కి పా పా చి చి చు బా చి కా పో బస్ ఫట్ ఫట్ ఫట్. ఓ ఒరే డింబక ఆడ ఉందిరా, ఆడ ఉంది పద.
అదేం స్వామి మొదలు లేదంటారు కదా స్వామి.
అది పరిగెత్తుకుంటా అక్కడ పోయిందిరా, పొలం పద, ఇక్కడే ఉంది.
అక్కడ రాండి స్వామి, రాండి స్వామి.
ఏ జనక జన పాని పాడి పుచ్చి పచ్చ కచ కచ్చి కుడుకుడు పుడా ఓం పట్ పుచ్చ ఎట్ పట్. ఆ ఇక్కడే ఉంది, నేను చెప్పినట్లు చెయ్యి. నేను చెప్పినా కదా ఇప్పుడు అన్నీ ఏమేమి తీసుకురావాలనేది గుర్తుందా?
చెప్పండి స్వామి. చెప్పినారు స్వామి.
అవన్నీ తీసుకో.
నల్లకోడి, కత్తి, ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఆపాయ, ఈ పాయ, నిమ్మకాయ, అన్ని పాయలు స్వామి.
పాయలు కాదు, నిమ్మకాయలు, ఉల్లిగడ్డ, కుంకుమ, పసుపు, నల్ల కోడి,
అదే స్వామి, నిమ్మకాయలు, ఉల్లిపాయ, కుంకుమ, పసుపు, కత్తి, కోడి, నల్ల కోడి, ఎర్ర కోడి.
ఇవన్నీ తీసుకొచ్చినావంటే నేను పూజ మొదలు పెడతాను. ఇద్దరే మనుషులు తెచ్చుకో, ఎక్కువ వద్దు, శబ్దాలు రాకూడదు, ఏం లేచుడు.
నువ్వు నేనా స్వామి?
నేను స్వామిని, నేను ఎట్లా చేస్తాను?
మరి ఇద్దరే అంటున్నారు కదా స్వామి.
నీకు తోడుగా ఒకరిని తీసుకొచ్చుకో.
ఓ సరే సరే స్వామి, సరే సరే.
గంప సలికపార తెచ్చుకో, సరేనా?
లే స్వామి, మా అన్నదమ్ములను దొరకరామంటావా, వేరే వాళ్ళని దొరకరామంటావా?
చెప్పు. వేరే వాళ్ళని తోలుకొచ్చుకో, ఎందుకంటే అన్నదమ్ములు ఎవరు సహాయం చెయ్యరు.
బాగా చెప్పినావు స్వామి, మంచిగా చెప్పినావు స్వామి. సరే
దొరికిందనుకో నీది, నిన్ను తన్ని వేసుకొని పోతారు.
సరే స్వామి, అట్లే చేస్తా స్వామి.
నీకు నమ్మిన వాడిని ఎవరిని తోలుకొచ్చుకో, అర్థమైందా?
సరే స్వామి, సరే స్వామి.
సరే మరి పదా మరి. ఇంకా ఏమి
లే స్వామి, నువ్వే ఓ ఇద్దరు స్వాములు తీసుకొస్తే.
స్వాములు ఎవరు పనులు చేయరు, మంత్రాలు మాత్రమే చదువుతారు, చదువుతారు.
లే స్వామి, మందికి మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది కదా, మీకైతే కొంచెం డబ్బులు ఇస్తే సరిపోతుంది.
నో లేదు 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 లేదు, నహిడింబక ఒప్పుకో, తోలుకొచ్చుకో, సరేనా?
సరేలే స్వామి,
పద, నేను నాకు సమయం ఆసన్నమైనది.
సరే స్వామి. స్వామి స్వామి స్వామి,
ఏమి ఇంత లేట్ చేసినావు?
కొంచెం లేట్ అయిపోయి స్వామి. మా అన్నదమ్ములు నువ్వు చెప్తూ కదా, వాళ్ళు ఎందుకు నా ఎమ్మడి పడినారు స్వామి.
మరి అదే చెప్పినది,
స్వామి, ఇదో స్వామి, మీరు చెప్పినట్టు తెచ్చాను స్వామి.
తొందరగా సమయం ఆసన్నమైపోయినది.
స్వామి
అన్నీ ఉన్నాయి కదా దీనిలో?
అన్ని దాంట్లో ఉన్నాయి స్వామి.
సరే సరే సరే. ఓం జంబలకుడికి ఇంకా పంకల కూడా పారి
ఏం స్వామి, నిధి తీసుకుని కోటి తీసుకుని.
ఏదో పొరపాటునే అయినదిలే డింబక, మాకు రోజు అదే అలవాటే కదా. మళ్ళీ ఒకసారి మంత్రం వేసి తీస్తాను చూడు మరి. ఇప్పుడు ఓ పడి సారా చూడరా దింబక, నిధి వచ్చినది, తీసుకో.
నిధి వచ్చింది స్వామి. స్వామి నిధి వచ్చినది స్వామి. స్వామి స్వామి, నేను పట్టుకుంటే ఏం కాదు కదా స్వామి?
ఏం కాదు, మనసులో నీ ఇష్టదైవాన్ని తలుసుకొని తలుసుకో.
మా దేవుడో నువ్వే స్వామి, మా దేవుడో నువ్వే స్వామి,
ఆహా, నువ్వు నాకే దండాలు పెడతట్లుంటావు కదా.
మా దేవుడో నువ్వే స్వామి.
జాగ్రత్తగా ఎవరికి చూపించవద్దు. ఇంటి దగ్గరకు వెళ్ళి దీనికి పూజ చేసి టెంకాయలు నాలుగు కొట్టు, ఊదిగడ్డలంటి అంతా చేసిన తర్వాత మళ్ళీ ఇష్టదాన్ని మళ్ళీ తలుసుకొని అప్పుడు నువ్వు నీ భార్య ఇద్దరు కలిసి కూర్చొని ఓపెన్ చేయండి.
సరే స్వామి, స్వామి స్వామి. లే స్వామి,
చెప్పు నింబక.
టెంకాయలు నాలుగు అంటే మేము నలుగురం ఎందుకా?
మరి ఒకరొకరికి ఒకటి, సరేనా?
అబ్బో, నాలుగు టెంకాయలు కొట్టమంటావు.
నువ్వు ఇది పట్టుకొని నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా చక్కగా ఇంటి వరకు వెళ్ళాలి.
సరే స్వామి. లే స్వామి, నువ్వు నాలుగంటే కదా స్వామి, ఐదు కొడితే ఏమవుతుంది?
ఐదు కొడితే అదే ఎగిరిపోతుంది.
మీరు కూడా ఉన్నారు కదా ఐదో మనిషి స్వామి.
లేదు, నేను ఇప్పుడు మాయమైపోతాను.
అంతేనంటారా?
మేము తీసి ఇచ్చే వరకే, నీ నుంచి నేనేమి ఆశించను.
సరే స్వామి, సరే స్వామి, సరే స్వామి.
అర్థమైందా? మాకేం దొరకాలో మాకు అంత దొరికింటారు ఆల్రెడీ.
ఈ స్వామి వణుకుతుంది స్వామి,
అదే మరి చాలా గట్టిగా పట్టుకుని, బరువు ఎక్కువ ఉన్నది, ధనం ఎక్కువ ఉంది.
మీరు మంత్రమేయండి స్వామి.
ఓ బట్ షార్ట్ బిగ్
నేను పోతున్నా స్వామి.
పో, వెనక్కి తిరిగి చూడకుండా పో. డింబక కొంచెం ఉండు. అంజన మీద చూసినాను, నువ్వు 10 రోజుల తర్వాత ఇక్కడికే వచ్చి దాన్ని తీసి చూడుము, అప్పుడు బంగారం దొరుకుతుంది నీకు.
కాదు స్వామి, మీరు ఇంట్లోనే తీయమంటారు కదా స్వామి.
అలా కాదు, ఇప్పుడు అంజనం వేసినా కదా, నువ్వు ఇంటి దగ్గర తీసినావంటే బొగ్గు అవుతుంది అది.
సరే స్వామి, అట్టే కాని స్వామి, అట్టే కాని స్వామి.
అర్థమవుతుందా? సరే వెళ్ళిపో.
మరి పోతున్నా స్వామిగా.
పో పో, ఏం భయపడకుండా పో.
సరే స్వామి.
బా, వాడేదో బార్లో కూర్చొని వాడు ఇక్కడ నిధి ఉందని వాడు చెప్తా ఉంటే విన్నా. తర్వాత వాడిని తీసుకొని రూమ్లో కట్టి పడేసిన. ఇక్కడికి వచ్చినాను, తిక్కలోడు దొరికినాడు నాకు. యాదో తిక్క తిక్క మంత్రాలు చదివితే ఓ 10,000 రూపాయలు నా చేతికి దొరికింది. ఇంక ఇప్పుడు వాడేమో వాడి నశ తిరిగి వాడు కానీ వచ్చినాడంటే నాదంతా ఇదే అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ తొందరగా పోవడమే మంచిది.
స్వామి అమ్మా ధనలక్ష్మి, ఇది లక్ష్మి, నువ్వే నన్ను కాపాడాల తల్లి. ఎంత పుణ్యం చేసినానో తల్లి నేను, నువ్వు నా చేతి చిక్కినావు తల్లి. అమ్మా ధనలక్ష్మి, ఈ రోజుకు 15 రోజులు, 15 రోజులు అయిపోయింది స్వామి మా స్వామి గారు చెప్పి తల్లి. ఇక నేను నిన్ను ఆగలేను తల్లి, ఆగలేకుండా ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తా, ఓపెన్ చేసి చూస్తా తల్లి. ఓరి అబ్బా, ఇదేంద్ర మా స్వామి ఇట చెప్పే ధనము ధాన్యము అది ఇది ఉందని దీంట్లో వజ్రాలు వైడూర్యాలు బంగారము, ఇదేందో ఆయిల్ వస్తుంది కందెనా. ఎంత మోసం చేసి స్వామి. అంటే స్వామి చెప్పిందంతా అబద్ధమే అన్నమాట. ఇదేమిది కందెనా? రెడీ అమ్మా, నేను ఎక్కడి తిక్కనా కొడుకుని చెప్తాను రా నాయన. ఎవడన్నా నిధులు దొరుకుతుంది, కుండనో కుండలు దొరుకుతాయి. దీన్ని నేను ఆలోచించకుండా ఆ స్వామి ఏదో కందెన డబ్బు తెచ్చి నా చేతికి పట్టిస్తే నేను నిజంగా నమ్మి 15 రోజులు ఇంట్లో పెట్టుకొని నీకు పూజలు పునస్కారాలు చేసి ఆ స్వామికి 10,000 ఇచ్చి పోగొట్టుకుంటే, 10,000 ఇచ్చుకున్నా ఎంత అమాయకుడు ఎవ్వడూ లేడు.